సార్ ఒకసారి చూడరా. Thank you sir.
పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్య సీదాజ్యం గ్రీష్మ యద్మశరత్. యత్పురుషం వ్యదధుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహో. దాని నీడ సూర్య ఉదయం కానీ సూర్య అస్తమించిన నీడ కింద నేల మీద పడదు, కేవలం ఆ నీళ్ళలో మాత్రమే కనబడుతుంది. అలా స్ట్రక్చర్ చేశారు. అంటే గొప్ప శక్తివంతమైన అమ్మవారు ఖడ్గ ప్రదానం చేస్తుంది. అంతే. ఆ ఖడ్గ ప్రదానంతో అక్కడి నుంచి ఈ ముస్లిం రాజ్యాలను జయించి హిందూ రాజ్యాన్ని మళ్ళీ నిర్మితం చేసి మన హిందూ సామ్రాజ్యాన్ని మళ్ళీ పటిష్టం చేస్తారన్నమాట. అందుకనే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రంగా ఉండింది అక్కడ. ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాతతః గావో హ జగ్నిరే తస్మాత్.